నమస్తే, welcome to Suman T V Nalgonda. నేను మీ ప్రేమ్. ఈరోజు ఒక విద్యార్థికి సంబంధించిన అంశం మాట్లాడుతున్నా. ఒక విద్యార్థి ఎండాకాలం సెలవులు వస్తున్నాయంటే వణికిపోతుండు. అరే, ఈ సెలవులలో నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ షెల్టర్ తీసుకోవాలి, ఎవరు నాకు తిండి పెడతారు, మా నాయన అమ్మ లేరు కదా, ఇద్దరు డైవర్స్ అయ్యి ఉన్నారు, కనీసం నేను ఎండాకాలం సెలవులలో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానంటూ ఒక లెటర్ రాసుకున్నాడు. ఇంకొక నెల రోజులైతే ఎగ్జామ్స్, నెల రోజుల తర్వాత నా పరిస్థితి ఏంటనే ఆ ఆవేదనతో వచ్చిన ఒక లెటర్ ఇది. ఈ లెటర్ ఎందుకు బయటికి వచ్చింది, ఈ లెటర్ని ఎందుకు రాయాల్సి వచ్చింది, ఈ విద్యార్థి ఎవరు, అంత బాధ ఏముంది, ఇంత లెటర్ రాసుకునే అంత కష్టమేముందో మనం ఈరోజు తెలుసుకుందాం. Nalgonda జిల్లా నకిరేకల్ పరిధిలోని మూసీ దగ్గర మనం ఉన్నాం. మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల విద్యాలయంలో ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి యొక్క బాధతో నిండిన ఈ లెటర్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు పాఠశాలకు వచ్చినాం. అసలు ఆ విద్యార్థి బాధ ఏంటి, ఎలా ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, రేపు ఎక్కడికి వెళ్తాడు, ఆయన ఆలనా పాలనా చూసేది ఎవరు, ఇవన్నీ తెలుసుకుందాం రండి.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Right, ఇప్పుడు మనం ప్రస్తుతం మూసీలో ఈ పాఠశాలకు వచ్చినాం. ఈ లెటర్ రాసిన విద్యార్థి మనతో ఉన్నారు, స్టడీ అవర్లో కూర్చున్నారంతా. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగానే ఈ లెటర్ ఈ అబ్బాయి ఎందుకు రాసిండు, ఈయనకున్న ఇబ్బంది ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ సాత్విక్, ఎలా ఉన్నావు?
హాయ్ సార్. బాగున్నా.
బాగున్నావా? ఎట్లా ఉంది స్కూల్?
బాగానే ఉంది
ఈ లెటర్ తెలుసా నీకు?
Yes sir.
నువ్వే రాసినావా?
Yes sir.
ఎందుకు రాసినావు అది?
సమ్మర్ హాలిడేస్ కొద్ది రోజులు ఉండగా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను రాసేసాను.
పరిస్థితి బాగాలేదంటే ఏమైంది?
మా తల్లి తండ్రి నేను రెండు వయసులో ఉన్నప్పుడు విడాకులు తీసుకోవడం జరిగింది. అప్పుడు పెద్దలు మీ అమ్మమ్మని తల్లి కాడనే ఉండు, పెద్ద అయినాక నీ ఇష్టం ఉంటే తల్లి కాడన్నా తండ్రి కాడ ఉండమని అన్నారు. అప్పుడు నేను అమ్మమ్మనే సాధించాను.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
Eighth sir.
Eighth class. మరి ఇప్పటివరకు ఎక్కడ చదివినావు?
ఫిఫ్త్ క్లాస్ కరోనా దాకా అమ్మమ్మ కాడ చదివాను.
అమ్మమ్మ దగ్గర. ఎక్కడ, ఏ ఊరు మీది?
ఇస్కిల్ల.
ఇస్కిల్లా. ఇస్కిల్లాలోనే చదువుకున్నావు ఒకటి నుంచి ఐదు వరకు
Yes sir. Private school Ramannapeta.
రామన్నపేటలో. తర్వాత
అది కరోనా చదవలేదు సార్.
కరోనాలో చదవలే. మరి
సెవెంత్ సెవెంత్ డైరెక్ట్ మా డాడీ కాడికి పంపిస్తే డాడీ కాడికి చదువుతుంది.
అచ్చా, ఏం చేసేది మీ డాడీ?
పెట్రోల్ బంక్లో పనిచేసేది
పెట్రోల్ బంక్లో వర్క్ చేసేది.
పని.
మమ్మీ
మమ్మీ హైదరాబాద్లో వర్క్ చేసేది.
తెలుసా నీకు? ఇద్దరి దగ్గర ఉన్నావా కొద్ది రోజులన్నా?
తెలియదు సార్. నేను వచ్చినప్పటి నుంచి వెళ్ళి నేను మా అమ్మమ్మ ఇంటికాడ ఉన్నాను సార్.
అమ్మమ్మ దగ్గరే ఉన్నావు. ఈ స్కూల్కి ఎట్లా వచ్చినావు మరి?
ఎగ్జామ్ రాసాను సార్ సెవెంత్,
ఏం exam?
M J P entrance exam.
ఎవరు చెప్పారు నీకు ఎగ్జామ్ రాయాలని?
మా ఫ్రెండ్స్ అట్లా అనుకుంటుంటే.
విన్నావు.
Yes sir.
అంటే చదువుకోవాలని నీకు ఇష్టమా?
Yes sir.
అయితే రేపు అంటే జనరల్గా నువ్వు స్కూల్లో చదువుకుంటున్నావు, బాగానే ఉంది. మరి ఈ లెటర్ ఎందుకు రాసినావు అసలు?
రేపు వేసవి సెలవులు వస్తుంటే మా నాయనమ్మ కాలు ఇరిగి కింద పడ్డది సార్. ఆమెకు చేస్తానికి మా డాడీ ఉంది. ఇప్పుడు నేను సమ్మర్ హాలిడేస్లో ఎవరి కాడికి వెళ్ళి చదువుకోవాలి, ఎవరి కాడికి వెళ్ళి ఉండాలి, నాకు ఎవరు తిండి పెడతారని బాధతో
బాధతో రాసినావు తెలుసా? ఈ ఈ లెటర్ చాలామంది దగ్గరికి పోయింది. నువ్వు రాసుకున్న లెటరు చాలామందికి తెలిసిపోయింది సోషల్ మీడియాలో, నీకు తెలియదు.
తెలియదు
మేము అందుకే వచ్చినాం ఇక్కడ. అసలు నిజంగానే ఒక ఎనిమిదో తరగతి చదువుకునే అబ్బాయి ఇంత పెద్ద లెటర్ ఎందుకు రాసుకోవచ్చింది నిజంగా? అంటే ఈ అబ్బాయి ఏదైతే చెప్పిండో రెండు సంవత్సరాల వయసులోనే తల్లిదండ్రులకు విడాకులు కావడం, తర్వాత ఎనిమిదో తరగతి అంటే ప్రస్తుతం ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. ఇప్పటి వరకు హాస్టల్లో అంటే గురుకుల పాఠశాలలో ఏడు నుంచి ఎనిమిది ఈ స్కూల్లో చదువుతున్నాడు. కానీ రేపు వచ్చేది సమ్మర్ హాలిడేస్. జనరల్గా పిల్లలందరూ హాలిడేస్ వస్తున్నాయంటే ఎంజాయ్ చేస్తారు, ఎగిరి గంతేస్తారు. కానీ ఈ అబ్బాయి ఈ సెలవుల్లో నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఇంత పెద్ద లెటర్ రాసిండు. నిజంగా ఈ లెటర్ సోషల్ మీడియాలో మనకు రావడంతోనే సుమన్ టీవీ నిజంగా ఈ అబ్బాయి సమస్య ఏంటో తెలుసుకుందాం, ఈ అబ్బాయికి ఉన్న సమస్యను మనం సమాజానికి తెలుపుదాం. ఇలాంటి పిల్లలు కూడా పాఠశాలల్లో హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్నారు. నిజంగా కూడా అంటే ఈ లెటర్ చూసినప్పుడు ఎంత బాధ అనిపించిందంటే ఇట్లాంటి పిల్లలు కూడా ఉన్నారా అంటే వీడి సమస్య ఎవరికి చెప్పుకోలేక ఇంత పెద్ద లెటర్ రాసుకుండు. నిజంగా ఈ ఈ లెటర్లో ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే ఈ లెటర్ చదివితే కన్నీరు ఆగవు ఇంకా ఎవరికి కూడా. అంటే అట్లాంటి విషయాలు ఇందులో రాసుకుండు అనమాట. అయితే సాత్విక్, నువ్వు ఇందులో ఎవరు చదువు, ఇందులో ఎట్లా చేరినావు? ఈ స్కూల్లో ఎగ్జామ్ రాసి ఇందులోకి వచ్చావు కదా, మరి ఇందులో నీ బాధలు ఎవరికి చెప్పుకునేది?
సార్.
నీకు పెన్నులు కావాలి, పెన్సిల్ కావాలి, ఎవరిచ్చేది?
వచ్చేటప్పుడు డైరెక్ట్ తెచ్చుకుంది సార్ అమ్మ.
అక్కడ ఎవరు అమ్మమ్మ చూసేదా?
అమ్మమ్మ పైసలు ఇచ్చేస్తారు.
మరి ఇప్పుడు లేదా అమ్మమ్మ? లేదా?
ఉంది సార్.
ఉంది, కానీ ఏమైంది?
ఆమె పింఛన్ పైసలతోటి ఆమె ఉంటుంది సార్.
చేతులు ఇరిగినాయా?
మా నాయనమ్మకి చేతులు ఇరిగినాయి.
ఇప్పుడు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలా మరి ఎట్లా?
నా ఇంటికి వెళ్ళాలి సార్, మా డాడీ కాడ
ఎక్కడుంటాడు డాడీ?
ఇంట్లోనే ఉంటుంది సార్. వన్ డే బంక్లో పనిచేస్తే టూ డేస్ ఇంటికాడ ఉండి నాయనమ్మకి చూసేది సార్. నాయనమ్మకి డాడీ వండి పెట్టేది
డాడీ వండి పెడతాడు.
సార్.
సో ఇప్పుడు నువ్వు పోతే నీకు కూడా డాడీ వండి పెట్టాలి, అంతేనా?
ఎస్ సార్.
నిజంగా అంటే ఈ హాస్టల్కి ఎవరు రారా నిన్ను చూస్తానికి? మమ్మీ కానీ డాడీ కానీ
రమ్మంటే రారు సార్, మ్యాక్సిమం రారు సార్.
ఎవరు రారు.
దసరా నుంచి సంక్రాంతి దాకా వాళ్ళు రాలేదు sir. Two months fifteen days ఒక్కనా
ఇప్పుడు వీళ్ళందరికీ సండే పేరెంట్స్ వచ్చి చికెన్లు మటన్లు తీసుకొస్తుంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది నీకు అప్పుడు?
బాధ
బాధ అనిపిస్తుందా? నాకు కూడా ఎవరైనా వస్తే బాగుండు అనిపిస్తుందా?
సార్.
ఈ బాధలు ఎవరికైనా చెప్పుకుంటావా స్కూల్లో? మీ ఫ్రెండ్స్కి, మీ టీచర్స్కి, మీ సార్లకు ఎవరికైనా చెప్తావా?
అప్పుడప్పుడు చెప్తారు.
ఏమంటారు వాళ్ళు?
హెల్ప్ చేస్తాను.
నీకు కూడా ఎవరైనా చికెన్ తెచ్చి పెట్టే వాళ్ళు ఉంటే బాగుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు?
Yes sir.
ఏ ఏం చదువు చదువుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఐఏఎస్ కావాలి.
ఇష్టమా నీకు చదవడం?
ఎస్.
ఐఏఎస్ అంటే చాలా పెద్ద ఉద్యోగం, చదువుతావా? అమ్మ నాయన ఎందుకు అట్లా అయిపోయారు నిజంగా? నేను ఎందుకు పట్టించుకోవట్లే?
అంటే చిన్నప్పుడు మా డాడీ తాగేదాడు. మమ్మీ వేరే పెళ్ళి చేసుకుంది.
వేరే పెళ్లి చేసుకుంది. డాడీ అప్పటి నుంచి ఇంకా తాగడమేనా పని? తాగడం, ఒకరోజు పనికి పోవడం.
Yes sir.
ఏంటి మరి నెక్స్ట్ ఎట్లా పోతావు, ఎటు పోతావు తర్వాత ఈ సెలవుల్లో?
ఏం చెప్పిన ఏం చెప్పిన చదువుతా.
ఇక్కడే చదువుతావు. మరి హాలిడేస్లో ఎటు పోతావు?
నానమ్మ ఇంటి కాడ కొన్ని రోజులు, మా మామ కాడ కొన్ని రోజులు, అమ్మమ్మ కాడ కొన్ని రోజులు అట్లుంటుంది సార్.
స్కూల్లో టీచర్లు ఎట్లుంటారు నీతోటి?
ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదైనా డౌట్ ఉన్నా ఎమ్మటే చెప్తారు, కేర్ చేస్తారు.
మంచిగా ఉంటారు. అయితే నాకు అర్థం కాలేదు, మరి ఇదంతా బాగానే ఉంది, ఎవరన్నా చెప్పి రాపిచ్చిరా నీతోటి ఎట్లా?
నేనే రా
అదే ఎందుకు రాయాలనిపించింది చెప్పు, ఒక మాట చెప్పు నాకు.
మా రవికుమార్ సార్ అని ఒక టెన్త్ అన్నకి హెల్ప్ చేసింది సార్ ఇట్లా. అట్లా నాకు కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది, నాకు కూడా పరిస్థితి బాగాలేదని ఒక్కరిని రాసి.
ఆహా, మరి నీ పరిస్థితి బాగాలేదన్న సంగతి తెలుసా మీ సార్లకి?
తెలుసు.
తెలుసు, కానీ వాళ్ళకి చెప్పుకోలేక ఈ లెటర్ రాసినావా?
ఎస్.
అంటే ఇది ఒకవేళ మరి ఎట్లా ఇది బయటకు వచ్చింది? మీ సార్కి ఎవరికైనా చూపించినావు?
తెలియదు సార్. ఇట్లా ఫ్రెండ్స్ తీసి చూపించరేమో.
ఫ్రెండ్స్ తీసి చూపించారేమో. అయితే మీ సార్లే కావచ్చు ఇది సోషల్ మీడియాలో పెట్టిరు.
ఏమో సార్.
అయితే నీతో మీ ఫ్రెండ్స్ ఎట్లుంటారు మరి?
ఫ్రెండ్
తల్లిదండ్రులు లేరు అని ఏమన్నా ఎప్పుడన్నా ఎవరన్నా ఎవరన్నా ఏమన్నా అంటారు నేను?
ఏమన్నా సార్?
టీచర్స్ కానీ మంచిగా చూసుకుంటారు.
ఏమన్నా? Yes sir.
ఏ సార్కి చూపించారు ఫస్ట్ ఇది? నీతో ఏ సార్ డిస్కషన్ చేసిరు?
Ravikumar sir social T G T sir.
అతనికి చెప్పి ఏమన్నాడు వచ్చి నీ దగ్గరకు వచ్చి?
నేను హెల్ప్ చేస్తా, ఫండ్ ఇప్పిస్తాను, డొనేషన్ వాళ్ళని డోనర్ పట్టుకొని ఫండ్స్ ఇప్పిస్తాను. అలా చాలా క్లబ్స్ని అడిగాడంట సార్. ఆ క్లబ్స్ వాళ్ళు మా కులం అబ్బాయికే డొనేషన్ ఇస్తా, వేరే కులం అబ్బాయి మాకు ఇయ్యమన్నారంట.
ఏంటి నీ గురించి చెప్తే అలా అన్నారా?
Yes sir.
అంటే కులం వాళ్ళ కులం అయితే హెల్ప్ చేస్తామన్నారు.
ఎస్
నీకెవరు చెప్పారు ఆ విషయం?
సార్ అనుకుంటుంటే తెలుసు
సార్ అంటుంటే విన్నావు. ఏమనిపించింది అప్పుడు నీకు?
బాధ.
అసలు అందుకోసమనే మనం సుమన్ టీవీ ద్వారా ఇట్లాంటి పిల్లలు ఉన్నారు, ఇంకా చదువు మీద ఆసక్తి ఉన్నవారు, కొంత జీవితంలో ఏదో సాధించాలి కానీ కుటుంబ పరిస్థితులు బాగలేవు, అమ్మ నాయన లేరు, ఉన్నా పట్టించుకునే పరిస్థితులు లేరు అని చెప్పి ఇలాంటి పిల్లలు ఉన్నారని చెప్పే ప్రయత్నమే ఒకటి సుమన్ టీవీ ద్వారా చేస్తున్నాం. సో ఇది ఈ అబ్బాయి సాత్విక్ చెప్పేది ఏంటంటే, నాకు చదువుకోవాలనే ఉంది, చదువే నా సర్వస్వం, నాకు ఎవరైనా షెల్టర్ ఇచ్చి ఈ సమ్మర్ హాలిడేస్లో నన్ను అంటే గాలి కొదిలేయకుండా ఎవరన్నా షెల్టర్ ఇచ్చి నన్ను కొంత భోజనం కనుక పెడితే నేను మళ్ళీ నైన్త్ ఇక్కడికే వచ్చి చదువుకుంటా, నా ఆలనా పాలన ఎవరైనా చూస్తే ఐఏఎస్ అయ్యే ఒక పట్టుదల నాలో ఉంది, నేను ఐఏఎస్ అవుతా, ఐఏఎస్ అయిన తర్వాత కూడా నాలాంటి వారు ఎంతోమంది ఉన్నారు, వారికి నేను వారికి ఒక హోమ్ కట్టిస్తా అని చెప్పి సాత్విక్ చెప్తున్నాడు. అయితే సాత్విక్ ఎలా చదువుతాడు, ఎలా ఉంటాడు హాస్టల్లో, ఇక్కడ ఉన్న గురుకుల పాఠశాలల్లో అనేది ఇక్కడ ఉన్న టీచర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ లెటర్ రాసిన సాత్విక్కి సంబంధించిన క్లాస్ టీచర్ మనతో ఉన్నారు. నిజంగానే ఈ లెటర్ ఎవరు చూసిరు, ఈ అబ్బాయి ఎలా చదువుతాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ఈ లెటర్ చూసారా మీరు?
అవును సార్, చూశాను, చదివాను. చదివి అతనికి ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో కొంత ప్రయత్నం చేశాను సార్. సోషల్ మీడియాలో అది నేను కొన్ని క్లబ్లకు అడిగితే వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు. ఆ విధంగా మీ దగ్గర వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఎట్లా చదివేటోడు అబ్బాయి, ఎట్లుండేటోడు అసలు ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉండే, అబ్బాయి బిహేవియర్ ఎట్లుంటది?
అబ్బాయి ఈ స్కూల్కి ఎంటర్ అయినప్పుడు సార్, తను ఒక వైట్ బ్యాగు మాసిన బట్టలతోటి ఈ స్కూల్కి వచ్చిండు సార్. వచ్చి డైరెక్ట్ ఎవరు రాలే, పేరెంట్స్ లేరు, ఎవరు లేరు. ఎంట్రన్స్లో అబ్బాయికి సీట్ రావడంతో ఈ స్కూల్ అలాట్ అయిందని ఈ స్కూల్కి వచ్చిండు సార్. ఒక చిన్న నోకియా ఫోన్ ఉంది అబ్బాయి దగ్గర. తను డైరెక్ట్గా వచ్చి, సార్ ఈ స్కూల్ ఎలా ఉంటుంది, బాగుంటుందా, ఇక్కడ చదువుకోవచ్చా అన్నాడు. బాబు ఇట్లా ఎవరికి పడితే వాళ్ళకి సీట్ ఇయ్యరు, ఎవరు నువ్వు అని అడిగాను సార్. అడిగితే నాకు ఇక్కడ సీట్ అలాట్ అయింది సార్, నేను ఎంట్రన్స్ రాశాను అని చెప్పాడు. చెప్పగానే నేను అతన్ని కొంత ఇంటర్ ఆ అబ్బాయి ఉన్న పొజిషన్ చూసి నాకు బాధేసి, ఏంది బాబు నీ పరిస్థితి, నీ బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరా అంటే, ఎవరు లేరు సార్, నాకు సో అండ్ సో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా పేరెంట్స్ డివోర్స్డ్ అని చెప్పాడు సార్. చెప్పిన తర్వాత నువ్వు ఒక్కడివే వచ్చావా, నిన్ను ఎవరన్నా చూస్తారా అంటే, ఎవరు చూడరు సార్, చూడకనే నేనే ఎగ్జామ్ రాశాను ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చానని చెప్పాడు సార్. చెప్పగానే నేను స్కూల్ బాగుంటుంది నాన్న, మంచి టీచర్స్ ఉంటారు, పర్లేదు, నిన్ను we will take care of you, ఇక్కడ జాయిన్ గా నాన్న, మేము we will help you అని చెప్పి బాబుకి చెప్పాను సార్. చెప్పగానే దాంతో తను కూడా ఈ స్కూల్ ప్రిమైసెస్ అన్ని చూసిన తర్వాత మాతో ఇంటరాక్ట్ అయిన తర్వాత తను ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాలని డిసైడ్ అయ్యి అడ్మిషన్ తీసుకున్నాడు సార్. సో ఈ వన్ ఇయర్ నుంచి అతని క్లాస్ రూమ్ పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్, బాగా చదువుతాడు. అతడే తప్పులు లేకుండా ఆ లెటర్ రాయగలిగిండు, తను సొంతంగా రాసుకున్నాడు, ఎవరు చెప్పలే ఆ లెటర్, మీరే చూశారు కదా అందులో ఏముందో ఇన్ఫర్మేషన్. సో కాబట్టి అబ్బాయి క్లాస్, నేను సోషల్ టీచర్ సార్, నేను క్లాస్ చెప్పేటప్పుడు ప్రతి దాంట్లో చాలా క్యూరియస్గా డౌట్స్ అడుగుతాడు, మంచి మంచి లిజనర్. సో తను మేము చెప్పింది యాజ్ it ఈస్గా ఏకసంతాగ్రహి. సో ఒక్కసారి క్లాస్లో చెప్పింది మళ్ళీ మర్చిపోడు సార్, చాలా బాగా చదువుతాడు అబ్బాయి. సో ఇటువంటి చదువుకునే అబ్బాయిలకు వెనకాల ప్రోత్సాహం లేదే, ఇటువంటి వ్యక్తికి ప్రోత్సాహం జరిగితే ఏదైనా ఉపయోగపడతాడు, అతను భవిష్యత్తులో మంచిగా రాణించగలుగుతాడనే నమ్మకంతో మేము ఆ ప్ర చిన్న ప్రయత్నం చేసినాం సార్.
నేను ఈ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి సాత్విక్ అనే అబ్బాయి అసలు పక్క బెంచ్లో కూర్చుంటాడు, కానీ తనలో ఇంత చురుకుతనం ఉందనేది ఒక కంటతో నేను వాడిని కనిపెడుతుంటాను.
అసలు ఈ అబ్బాయి ఏంది వెనకకే వచ్చిండు కదా, ఇంత ఉందా ఆటల్లో పాటల్లో ఇన్నిట్లో ఇంత చురుకుంది ఏంది అసలు. అందరి పిల్లల కంటే కూడా తను తొందర క్వశ్చన్ చేస్తాడు. నేను ఒక పదం చెప్పినా అంటే దాని మీద ఒక ఐదారు ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు ఎమ్మటే నన్ను. అంటే వీడు టాలెంటెడ్ పర్సనే కదా అని నేను అనుకున్నాను. కానీ ఇట్లా అని నాకు తెలియలేదు. అంటే బాబుకి చదువు మీద ఇంత ఆలోచన ఉన్నది అంటే లైఫ్ బాగుంటే నాకుంటుంది కదా, ముందుకు దాతలు ఎవరైనా వచ్చి మాకు సహాయం చేయగలరా అని వేడుకుంటున్నాడు. కానీ నాకు అట్లాంటి కొడుకు నాకుంటే అసలు ఛాన్స్ వస్తే నేనే తీసుకోపోదును కదా అని నాకు అనిపిస్తుంది.
రైట్, నిజంగా ఇది సాత్విక్ ఏదైతే ఈ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ఎయిత్ క్లాస్ చదువుతున్న సాత్విక్ రాసుకున్న లెటరు నిజంగా ఇక్కడున్న విద్యార్థులనే కాదు టీచర్లను కూడా వాళ్ళు నిజంగా కూడా ఒక తల్లిదండ్రిలాగా వారు వాళ్ళను ఆదరించబట్టే ఇలాంటి అబ్బాయిలు కూడా చదువుకుంటున్న పరిస్థితి ఉంది. ఇట్లాంటి వారికి నిజంగా జ- సమాజంలో ఎంతో మానవతావాదులు అంటే ఏ, సమాజంలో ఏదో సేవ చేయాలనే తపన ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అదే అలాంటి వారు స్పందించి ఇలాంటి విద్యార్థులకు, సాత్విక్ లాంటి విద్యార్థులకు కొంత చేయూతనిచ్చి షెల్టర్ ఇచ్చి ఒక ముద్ద అన్నం పెడితే రేపు ఈ భావి తరానికి ఒక మంచి ఆ, పౌరుడుగా తీర్చిదిద్దే సదవకాశం ఇది ఉంటుందని చెప్తూ ఆ, చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఈ అబ్బాయిని కనుక కొంత ఈ సమ్మరే కాదు కొంత చదువుకున్నంత రోజులు ఈ అబ్బాయికి కొంత ఆర్థికంగా ఆ, చేయూతను అందిస్తే కనుక మనసున్న వారు ముందుకొచ్చి అబ్బాయిని చేరదీయాలని సుమన్ టీవీ మనసారా వేడుకుంటుంది.